Hey all, ఈ బ్యూటిఫుల్ శారీని ఫోర్ సెవెంటీ టూ రూపీస్కి MEESHO నుంచి తీసుకున్నా అంటే నమ్ముతారా? నమ్మరు కదా, బట్ నమ్మి తీరాలి. ఈ బ్యూటిఫుల్ శారీ మంచి పర్పుల్ కలర్తో మెరిసిపోతుంది. ఇది కాంజీవరం సిల్క్ శారీ. టోటల్ శారీ మొత్తం కూడాను బెనారసీ వీవింగ్తో వస్తుంది. పళ్ళు అయితే చాలా హెవీగా ఇచ్చారు, లేస్ బోర్డర్ ఇచ్చారనమాట. ఈ శారీ ఫోర్ సెవెంటీ టూ అయినా కానీ మీరు థౌజండ్ రూపీస్ పెట్టి తీసుకున్నానని చెప్పినా కానీ నమ్మేస్తారు ఎవరైనా. పార్టీస్కి, ఫంక్షన్స్కి సూపర్గా సెట్ అవుతుంది. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే కనుక. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఉంది. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ప్లస్ మెంబర్స్ తీసుకున్నారు ఈ శారీని. అండ్ దివాళీకి ట్రై చేయొచ్చు మీరు. అండ్ అలాగే బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ టైప్ ఇచ్చారు. వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ వరకు ఉంటుంది బ్లౌజ్ పీస్. మీ పిల్లలకి లెహెంగా, హాఫ్ శారీస్ బడ్జెట్లో కావాలనుకుంటే the best option అని చెప్తాను ఈ శారీని నేను. లింక్స్ అన్నీ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. ఈ శారీని గివ్ అవే కింద ఇద్దాం అనుకుంటున్నాను. సో డీటెయిల్స్ అన్నీ కూడాను లెఫ్ట్ సైడ్లో ప్లే బటన్ ఉంటుంది, ప్రెస్ చేస్తే ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఇచ్చాను ఫుల్ వీడియోలో. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Comment.